E song mixed by D J Praveen from Nuthalapadu.
నువ్వు మీ వైసీపీ కార్యకర్తలు చొక్కాలు మడత పెడితే మా టీడీపీ కార్యకర్తలు.
ప్రతి కార్యకర్తకి తోడుగా ఉంటూ మనల్ని ముందుకు నడిపిస్తూ గ్రామాల్లో నాయకులు చెప్పిన విధంగానే.
నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. మహానాడు మనకి తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ ఒక పండగ లాంటిది. ఆ పండగని గ్రామ గ్రామాన, నియోజకవర్గాల వారీగా, పార్లమెంటు జిల్లాల వారీగా, తర్వాత స్టేట్లో పెద్ద ఎత్తున మనం జరుపుకునే ఆనవాయితీ పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఉంది. ఈ సందర్భంగా పెద్దలందరూ కూడా చాలా మంది మాట్లాడారు. మన పార్టీ సిద్ధాంతం, మన పార్టీ గమనాన్ని అందరూ ఒకసారి గుర్తు తెచ్చుకున్నారు. పేదవాడి కోసం పుట్టిన పార్టీ, సాధారణ అట్టడుగున్న వర్గాలకి అండగా ఉండాలి, వారికి ఒక వెన్నుదన్నుగా ఉండాలి, భరోసా కల్పించాలి, వివక్షకు గురైన వర్గాలకి సమన్యాయం అందించాలనే ఒక దృఢ సంకల్పంతో పెట్టబడిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నాలుగు దశాబ్దాల పైగా ఈ పార్టీ ఆ సిద్ధాంతాలని దూరం కాకుండా పేదవాడి సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం తెలుగువాడు ఎక్కడున్నా సరే ఎత్తుకొని వెళ్ళి పనిచేసే పార్టీగా తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిందంటే ఆ స్ఫూర్తి నింపిన మహానాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క ఆలోచన విధానం నుంచి పుట్టిన పార్టీ. అలాగే ఈ నాలుగు దశాబ్దాలుగా చంద్రబాబు నాయుడు యాభై ఎనిమిది వేల పైగా ఈరోజు పార్టీ మెంబర్స్ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ క్రియాశీలక సభ్యులు తొంభై ఐదు పంచాయతీల్లో యాభై ఎనిమిది వేలకు పైగా మన నియోజకవర్గంలో ఉన్నారు. వీరందరికీ ఏదైనా సరే ప్రమాదం జరిగితే వీళ్ళు ఎవరికైనా సరే వారికి ఐదు లక్షల రూపాయలు మన పార్టీ తరఫున ప్రమాద బీమా కల్పించబడుతుంది. అలాగే మన పార్టీ ఎన్నో సంవత్సరాలుగా ఎన్టీఆర్ మోడల్ స్కూల్స్ నిర్వహిస్తూ ఉంది. మన పార్టీలో పనిచేస్తూ తల్లిదండ్రులు కోల్పోయిన చిన్నారులకి విద్యను అందించేదానికి, అండగా ఉండేదానికి ప్రతి సంవత్సరం వేలాది మంది పిల్లల్ని చదివించి ప్రయోజకులుగా చేసి సమాజంలో మంచి పౌరులుగా తీర్చిదిద్ది వెళ్తా ఉంది. అలాగే బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర నుంచి ఎన్నో చోట్ల ఈ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ కానీ, మంచినీటి పథకాలు కానీ ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా మీ యొక్క తెగింపు, మీ యొక్క కసి, పట్టుదల, మీరు నా మీద చూపెట్టిన ప్రేమ ఇరవై నాలుగు వేల ఓట్ల మెజార్టీతో కనపడిందని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మూడు సార్లు మీ ప్రతినిధిగా నాకు అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు మరోసారి తెలియజేసుకుంటూ ఈ
ఆ రిపేర్లు ఉన్నాయో, అలాగే కాలువల మీద బ్రిడ్జిలు ఉన్నాయో, వీటన్నిటి మీద ప్రత్యేకమైన నివే- నివేదిక ఇస్తే ఆల్రెడీ సీఎం గారి ఆఫీస్ నుంచి.
కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ పరుచూరు ముద్దుబిడ్డ శ్రీ ఎమ్మెల్యే సాంబశివరావు గారికి, మరి అలానే వేదిక మీద ఉన్న మరియు మన రాజశేఖర బాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను.
ధన్యవాదాలు శ్రీనివాసరావు గారికి. ఇప్పుడు పారంచేడు మండల పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు తిరుమల శెట్టి శ్రీ.
తెలుగుదేశం పార్టీ.